కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం శ్రీ హరినామస్మరణాధన్యోపాయం. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. శ్రీ హరినామస్మరణాధన్యోపాయం క్లుప్తముగా వశిష్ఠుడు చెప్పిన దానిని విన్న జనక మహారాజు నదీ స్నానం, దీపదానం వంటి చిన్న చిన్న పనుల వల్లే మోక్షం లభిస్తుందని చెప్పడంపై ఆశ్చర్యపడ్డాడు. అలాగే పెద్ద పాపాలు చేసిన వారు కూడా కేవలం హరినామాన్ని స్మరించడం వల్ల మోక్షం పొందడం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్న వేశాడు. వశిష్ఠుడు జనక మహారాజు ప్రశ్నకు సమాధానమిస్తూ ధర్మం మూడు రకాలుగా ఉంటుందని చెప్పాడు. అవి సాత్విక, రాజస, తామస. సాత్విక ధర్మం అంటే నిస్వార్థంగా చేసే ధర్మం. రాజస ధర్మం అంటే ఫలాపేక్షతో చేసే ధర్మం. తామస ధర్మం అంటే అహంకారంతో చేసే ధర్మం. సాత్విక ధర్మం చేస్తే మోక్షం లభిస్తుంది. అయితే హరినామాన్ని స్మరించడం అనేది అత్యంత శక్తివంతమైన ధర్మం. ఎంత పెద్ద పాపం చేసిన వారైనా హరినామాన్ని స్మరించడం ద్వారా మోక్షం పొందవచ్చు. దీనికి ఉదాహరణగా ఆజామిళుని కథను చెప్పాడు. ఆజామిళుడు చాలా పాపాలు చేసిన వ్యక్తి. కాని చనిపోయే సమయంలో అతను నారాయణ అని స్మరించడం వల్ల విష్ణుమూర్తి అతన్ని వైకుంఠానికి తీసుకెళ్లారు. ఇది హరినామ స్మరణ శక్తిని చూపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న ధర్మాలు చేయడం వల్ల కూడా మోక్షం లభిస్తుంది. అయితే హరినామ స్మరణ అనేది అత్యంత శక్తివంతమైన ధర్మం. ఎంత పెద్ద పాపం చేసిన వారైనా హరినామాన్ని స్మరించడం ద్వారా మోక్షం పొందవచ్చు అని వశిష్ఠుడు వివరించాడు. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా శ్రీ హరినామస్మరణాధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యం సులభంగా కలుగుననియు అది నదీస్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞ యాగాదులు చేసినగాని పాపములు పోవని మీ వంటి ముని శ్రేష్ఠులే చెప్పుచుందరు కదా. మరియు తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై రౌరవాది నరక హేతువులగు మహాపాపములు చేయువారు ఎంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది.
కావున దీని యొక్క మర్మమును విడమర్చి విపులీకరించ ప్రార్థించుచున్నాను యని కోరెను. అంతట వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకము అయినదే. నేను వేద వేదాంగములను కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్విక అనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమును సత్వమును గుణము జనించి ఫలము అంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనం మొనర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణముగా తామ్రవర్ణ నది సముద్రమున కలియు తావునందు స్వాతికార్తెలో ముత్యపు చిప్పలో వర్ష బిందువు పడి ధగధగ మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలుగు పుణ్యకాలములనందు దేవాలయముల యందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్ప దానము చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులోనరించినను విశేష ఫలమును పొందగలరు. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మహేతువై కష్టసుఖాలు కలిగించునదగను. తామస ధర్మమేమో అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మం ఫలమునియదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసిగాని తెలియకగాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలము నిచ్చును. అనగా పెద్ద కట్టెలగుట్ట చిన్న అగ్నికణములతో భస్మముగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి కాని తెలియక కాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికొక ఇతిహాసము కలదు. ఆజామిళుని కథ. పూర్వకాలము నందు కన్యాకుబ్జమును నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతియను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరుగాంచిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారాబాలుని అతి గారాబముగా పెంచుచు అజామిళుడని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్య నభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించు ఉండెను.
ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామందుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవితము త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము నామెతోనే కామక్రీడలలో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాబము ఎట్లు పరిణమించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగము ఉన్నను పైకి తెలియపర్చక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలతో నుంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున ఆజామిళుడు కుల భ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు ఆజామిళుడు రెచ్చిపోయి వేటవలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయిచుండగా ఆ స్త్రీ తేనెపట్టు కై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రిందపడి చనిపోయెను. ఆజామిళుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి యందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారాముచే కన్ను మిన్నుగానక ఆజమిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామ క్రీడలలో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిరి. మరుల ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను ఆ బాలుని విడువక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కాని నారాయణేని స్మరించిన ఎదల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రమతనికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజమిళునకు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర ఆకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామిళునకు భయము చెంది కుమారుని పైన ఉన్న వాత్సల్యము వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను. అజమిళుని నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడ వణకసాగిరి. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖ చక్ర గదాధారులు యగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అచ్చటికి వచ్చి, ఓ యమ భటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజమిళుని విమానమెక్కించి తీసుకుని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరూ? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుని పోవుటకు మేమిచ్చటికి వచ్చితిమిగాన వానిని మాకు వదలుడని కొరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పదొడంగిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఎనిమిదో అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమఃశివాయ.